హాయ్ అండి, ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాను. వాటర్ బాటిల్ కానీ ఇలాంటి బాటిల్స్ అనేవి వస్తూ ఉంటాయి కదా, ఆ బాటిల్ని చక్కగా చాకుని వేడి చేసి ఈ విధంగా ఆ పార్ట్ని కట్ చేసుకోవాలన్నమాట. మీకు ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఎండింగ్ వరకు చూసేయండి, చూస్తేనే వీడియో అనేది మీకు అర్థమవుతుంది. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఒక లైక్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడడానికి అయితే ట్రై చేయండి. ఇలా పార్ట్ని ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీనిపైన ఉన్న లేయర్ని కంప్లీట్గా తీసేసేసుకోండి. నేనేంటంటే కట్ చేసిన తర్వాత తీసుకోవచ్చు అనేసి ఆగాను. ఈ బాటిల్స్ కట్ చేసేటప్పుడు నైఫ్ని కొంచెం వెయిట్ చేసి కట్ చేసుకున్నారంటే చాలా నీట్గా వచ్చేస్తుందండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పార్ట్ని కొంచెం మిడిల్లో ఈ విధంగా కట్ చేసుకొని ఒక సిజర్ తీసుకొని సిజర్తో ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట. మనకి సిజర్తో కట్ చేస్తే ఈజీగా కట్ అయిపోతుంది వీడియోలో చూపిస్తున్నట్టుగా. ఇప్పుడు ప్రతి ఒక్క లేడీస్కి చాలా బాగా యూజ్ అవుతుందండి. అలాగే మనం ఎక్కడైనా టెంపుల్స్కి అలా వెళ్తూ ఉంటాం కదా, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు కానీ అలాగే ఎక్కడైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు కానీ మనం బ్యాంగిల్స్ అనేవి చాలా వరకు తీసుకెళ్తూనే ఉంటాము. అవి మధ్యలో ఎక్కడైనా పగిలిపోతాయేమో అని భయపడుతూ ఉంటాము. అలా కాకుండా మనకి ఈ టిప్పు చాలా బాగా యూజ్ అవుతుంది. మీరు కూడా ట్రై చేయండి. మనం ఎక్కడైనా లాంగ్ టూర్కి అట్లా వెళ్ళినప్పుడు, ఏదైనా టెంపుల్స్కి వెళ్ళినప్పుడు అక్కడ బ్యాంగిల్స్ కనపడినప్పుడు మనం తెచ్చుకుంటూ ఉంటాం కదా, అవి మెటల్ గాజులు కానీ లేకపోతే మామూలుగా గాజులు, పగిలిపోయే గాజులు అయితే మనం క్యారీ చేయాలంటే చాలా కష్టమైపోతూ ఉంటుంది. అలా కాకుండా ఈ విధంగా మీరు ఈ టిప్ని అయితే చాలా బాగా యూజ్ చేయొచ్చండి, మీకు బాగా యూజ్ అవుతుంది. ఈ ఇలా కట్ చేసిన తర్వాత అంతా కూడా సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకొని ఇలా పై పార్ట్ని అంతా సమానంగా ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇలా ఒకసారి పెట్టేసి చూసుకోవాలన్నమాట. మనకి బాటిల్ పడుతుందా లేదా అనే విధంగా చూసేసుకోవాలన్నమాట. ఇలా నీట్గా ఒకసారి పెట్టేసి చూసుకుంటే మనకు అర్థమైపోతుంది. దాన్ని బట్టి మనం ఈజీగా కట్ చేసుకోవచ్చు అనమాట. ఈ టిప్పు నేనేంటంటే ఇక్కడ కొంచెం ఇది పడుతున్నప్పుడు కొంచెం ఎగిరిపోయింది కాబట్టి ఇక్కడ కొంచెం కట్ చేసుకుంటున్నాను అనమాట. అలా సమానంగా ఉందా లేదా అనేది ఒకసారి చూసుకొని కట్ చేసుకోవాలి.
ఇలా పై పార్ట్ అంతా కూడా తీసేసేసుకున్నాను అనమాట. చాలా గట్టిగా ఉందండి. నీట్గా ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇది ఏంటంటే మనం షార్ప్గా ఉంటుంది. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్నాం కదా, ఇలా చేతులు పెట్టేటప్పుడు చేసేటప్పుడు అంతా కూడా చాలా షార్ప్గా ఉంటుంది అనమాట, కుచ్చుకుంటూ ఉంటుంది చేతులకి. అలా లేకుండా ఇది చూసారా ఇట్లా ఉంటుంది కదా, ఇదేంటంటే మనకి బాగా షార్ప్గా ఉంటుంది. మన చేయి కానీ అది ఏదన్నా ఇందులో పడ్డాయంటే చాలా చాలా షార్ప్గా ఉండి చేతులు కోసుకుపోతాయి. కాబట్టి ఇట్లాంటి ప్లా ప్లాస్టర్స్ ఉంటాయి కదా, కరెంటు టేపులు, అందులో మీకు నచ్చిన కలర్ ఒకటి తీసుకొని ఈ విధంగా మొత్తం బాటిల్కి వేసేసుకోవాలన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా బాటిల్కి ఇలా వేసేసుకోవాలండి. ఇలా టేప్ తీసుకొని కొంచెం లాగా కట్ చేసుకొని బాటిల్కి వేసుకోవాలన్నమాట. వేసుకోవడం వల్ల వల్ల ఏంటంటే మనకి బాటిల్ అనేది షార్ప్గా ఉండకుండా చాలా నీట్గా హ్యాండ్స్ అనేది పెట్టుకోవచ్చు.
ఇలా బాటిల్కి వేసుకో
షార్ప్ అనేది అస్సలు ఉండదండి, చేతులకి ఇబ్బంది లేకుండా ఉంటుంది. బాటిల్కి అంతా కూడా ఇలా వేసుకున్నానండి. చాలా లుక్గా కనబడుతుంది కదా, చాలా బాగా యూజ్ అవుతుంది మనకి. కొంచెం షార్ప్నెస్ కూడా చాలా బాగుంటుంది, లుక్ కూడా చాలా బాగా కనబడుతుంది. మీకు దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ వేసుకోవచ్చు. నేనైతే గ్రీన్ కలర్ యాడ్ చేసుకుంటున్నానండి. ఇది మీకు చాలా బాగా యూజ్ అవుతుంది, మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. అక్కడ ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయండి. అలాగే ఇలా మూతను కూడా పెట్టేసుకొని చక్కగా దీన్ని ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. చూడండి ఎంత లుక్గా కనబడుతుందో బాటిల్. ఇప్పుడు దీని లోపల మనం ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు బ్యాంగిల్స్ అనేవి పగిలిపోతాయని ఇబ్బంది లేకుండా ఉన్న బ్యాంగిల్స్ ఉంటాయి కదా, ఈ బ్యాంగిల్స్ అన్నీ కూడా చక్కగా దీంట్లో ఈ విధంగా పెట్టేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటాయి బ్యాంగిల్స్. ఎక్కడ కూడా మనం ఎంత లాంగ్ జర్నీ చేసినా సరే, మనం ఎక్కడికి తీసుకెళ్ళినా సరే, మనం కూడా ఎక్కడికైనా బ్యాంగిల్స్ పట్టుకెళ్ళాలి అనుకున్నప్పుడు చక్కగా ఇట్లా క్యారీ చేసుకోవచ్చండి. బ్యాంగిల్స్ చాలా ఇబ్బంది లేకుండా ఉంటాయి, చాలా నీట్గా తీసుకెళ్ళిపోవచ్చు అనమాట.
లగేజీ బ్యాగ్లో ఒక పక్కన పెట్టుకున్నామనుకో ప్రశాంతంగా ఉంటుంది అనమాట. గా గాజులు పగిలిపోతాయి అనే బాధ అస్సలు ఉండదండి. మీ బ్యాంగిల్స్ని బట్టి సైజ్ బాటిల్ని తీసుకోండి. నేనైతే కొంచెం చిన్న చిన్న సైజ్ బాటిల్నే తీసుకున్నాను. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా మంచి మంచి వీడియోస్ ఉన్నాయండి. ఒకసారి అయితే ఛానల్ని చెక్ చేయండి. మీకు చాలా బాగా యూజ్ అయ్యే యూస్ఫుల్ టిప్స్, అలాగే మంచి మంచి క్రాప్స్ వీడియోస్ చాలా ఉన్నాయి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేయండి. ఈ విధంగా అన్ని బ్యాంగిల్స్ని కూడా ఇలా మనం పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా పెట్టేసుకొని మనం చక్కగా ఎక్కడికి పోయినా సరే ఒక్క బ్యాంగిల్ కూడా పలుగుతుంది అనడానికైతే లేదండి. చాలా ఇబ్బంది. మట్టి గాజులు అయితే ఏంటంటే ఊరికనే కింద పడగానే పగిలిపోతూ ఉంటాయి అన్నమాట. ఆ ప్రాబ్లం లేకుండా చక్కగా మనం ఈ విధంగా పెట్టేసుకున్నాం అనుకోండి, చాలా నీట్గా ఉంటుంది అనమాట. చూడ్డానికి కూడా చాలా లుక్గా కనబడుతుంది. నెక్స్ట్ టైం అయితే ఇట్లా ట్రై చేయండి. మీరు ఎంత పెద్ద బాటిల్ కావాలన్నా అంత పెద్ద బాటిల్ని తీసేసుకోవచ్చు. చాలా ఈజీగా మనం ఇంట్లోనే ఉన్న వాటితో చక్కగా ఈ విధంగా ప్రిపేర్ చేసుకున్నారనుకోండి, చక్కగా మనం ఎక్కడికి వెళ్ళినా సరే ఈ విధంగా క్యారీ చేసేసుకోవచ్చు అనమాట. చాలా నీట్గా ఉంటుంది. చూడండి వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా చేయండి. నచ్చిందా వీడియో? నచ్చితే ఒక లైక్ అయితే చేయడం మర్చిపోకండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా. మనం ఇంట్లో కూడా ఇలా స్టోరేజ్ చేసుకొని సెల్ఫ్లో ఒక దగ్గర పెట్టుకున్నాం అనుకో, బ్యాంగిల్స్ అనేవి చక్కగా నీట్గా ఉంటాయి అన్నమాట. చూసారా? నచ్చితే ఒక లైక్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా సూపర్గా ఉంటుంది అనమాట ఈ టిప్పు. మీరు కూడా ట్రై చేయండి. ఇలా మీ ఈ వీడియో అనేది మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. టిప్ నచ్చితే లైక్ చేయండి. ఈ విధంగా మనము ఎలాంటి బాటిల్ అయినా సరే మనం ఈ విధంగా ట్రై చేయొచ్చు. నాకైతే చాలా బాగా నచ్చిందండి. మీకు కూడా నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే మన ఇవ్వడం మర్చిపోకండి. మీకు ఈ టిప్ బాగా చాలా బాగా యూజ్ అవుతుందండి. చూడడానికి కూడా చాలా లుక్గా ఉంది చూసారా? ఇలా మనం ఇంట్లో కూడా చేసి పెట్టుకోవచ్చు. ఇలా చూడండి ఎంత బాగుందో. ఉన్న ప్లాస్టిక్ బాటిల్తో చక్కగా వేస్ట్గా పడేయకుండా ఈ విధంగా మనము ఐడియాని చేసేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, తీసుకెళ్లే లగేజ్ బ్యాగ్లో కూడా ఇలా పెట్టేసుకోవచ్చు అనమాట. Thank you so much.